హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు పడమర ఫేస్ అండి, అంటే వెస్ట్ ఫేస్ అన్నమాట. సో ఇది ఐదు సెంట్లతో ఉంటున్న ఇల్లు అండి. ఇది పూర్తిగా ఐదు సెంట్లతో కట్టినారనమాట, ఇంక్లూడింగ్ కాంపౌండ్, ఫ్రంట్ కాంపౌండ్ అనమాట. సో ఈ ఇల్లు మనకు డబుల్ బెడ్రూమ్ అండి. సో కట్టి ట్వెల్వ్ ఇయర్స్ అయిందంటే పన్నెండు సంవత్సరాలు అయింది. కాంపౌండ్లో రెండు కార్లు పట్టేంత స్థలం ఉందండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. సో ఇది మనకు పూర్తిగా ఐదు సెంట్లలో కట్టారనమాట. మనకు వచ్చేది కోటి పది లక్షలు చెప్తుంటున్నారండి. సో చాలా మంచి ఏరియా, కొత్త బస్ స్టాండ్కు అన్నిటికీ దగ్గరండి ఈ ప్రాంతము. Official area, decent area. So ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్ చేయండి. సో ఇది చాలా మంచి ప్లేస్ అండి, తక్కువ రేటు. అది కాకుండా ట్వెల్వ్ ఇయర్స్ అయింది కాబట్టి వాళ్ళు అమ్మాలనుకుంటున్నారు కాబట్టి సొంతానికి కట్టుకునేది. చూడండి ఎంత ప్లేస్ ఉందో. దయచేసి ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఇది వచ్చి మనకు సో లొకేషన్ కోసం కాల్ చేయండి. మరి మనకు రెడ్ శాండల్ వెంచర్స్ ఉంటున్నాయండి. రెడ్ శాండల్ వెంచర్స్లో మనకు ఇప్పుడు పూర్తిగా ఇరవై ఐదు సెంట్లు ఒక యూనిట్ అని ఏడు లక్షల యాభై వేలకు అమ్ముతున్నారు. ఇంకా రోడ్డు బిట్ అయితే ఎనిమిది లక్షలు ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. మెయింటెనెన్స్ అంతా కంపెనీ చూసుకుంటుంది పూర్తిగా. So sixty is to forty లెక్కన వాళ్ళు అమౌంట్ తీసుకుంటారు. అంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద నలభై శాతం తీసుకుంటారు, మీకు అరవై శాతం ఇస్తారు. దాదాపుగా పన్నెండు వెంచర్లు కంప్లీట్ అయిపోయి పదమూడో వెంచరు గానుగపెంటలో ఓపెనింగ్లో ఉందండి. బుకింగ్లు జరుగుతున్నాయి. పిల్లలకు మరి పెట్టుబడి రీత్యా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్న వాళ్ళు ఇది మంచి ఐడియా అండి, ఇది ఇన్వెస్ట్మెంట్ పెట్టడము ఈ రెడ్ శాండల్లో. సో వివాహాలకు కూడా ఇంకా అనేక విధాలుగా మనకు ఉపయోగపడుతుంది ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటు. ఒక కోటి పైనే ఆదాయం వస్తుంది కేవలం ఏడున్నర లక్షలకు. సో ఇప్పుడు మనం ఈ యొక్క ఇంటిని గమనించినట్లయితే అండి, ఇది బెడ్రూమ్ అనమాట. పెద్ద పెద్ద బెడ్రూమ్స్ ఉంటున్నాయి, అన్నీ పెద్ద సైజులు ఉంటున్నాయండి. అంటే హాల్ కానీ, పూజా రూమ్ కానీ, కిచెను చాలా పెద్ద సైజు ఉందన్నమాట. ఎందుకంటే ఐదు సెంట్లలో కట్టినారు కాబట్టి మనం కావాలంటే పార్టిషన్ చేసుకొని రెండున్నర సెంటు రెండున్నర సెంటు పార్టిషన్ చేసుకొని బాడుగకి ఇవ్వచ్చు. లేకుంటే పెద్ద ఫ్యామిలీలు ఉండేవాళ్ళు దీన్ని కొని కాపురం ఉండొచ్చండి ఇందులోనే. సో రెండు కార్లు పట్టే అంత కాంపౌండ్ ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. ఇవన్నీ మీరు చూసినట్లయితే ఒక బిగ్ సైజ్ ఆ పెద్ద ఫ్యామిలీకి సరిపోతుందండి. లేదు బాడుకి ఇవ్వాలంటే మనము పార్టీషన్ చేసి రెండున్నర సెంటు రెండున్నర సెంటు ఆ విధంగా పార్టీషన్ చేసి బాడుకి ఇవ్వచ్చు. ఇంకా మిద్ది పైన మనము ఒక వన్ బిహెచ్కే హౌస్ కట్టచ్చు అనమాట. సో కట్టి మనము బాడుగలకి ఇవ్వచ్చు. దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయల దగ్గర దగ్గర బాడుగలకు అంటే బాడుగ వస్తుంది. సో చూడండి, తక్కువ రేట్ అండి. ఆ ఏరియాతో పోల్చితే తక్కువ రేటు. కోటి పది లక్షలు అంటే ఆ ఏరియా ఆ ఏరియాలో చాలా. ఇంకా అది రెండు మూడు లైన్ల తర్వాత దాదాపుగా ముప్పై లక్షలు ఇరవై ఐదు లక్షలు వెళ్తుంది అంటే సెంటు. అయితే ఈ ఏరియాతో మనం పోల్చుకుంటే మనము ఇది తక్కువ రేటు, చాలా మేలండి. ఎవరికైనా కావాలంటే చూడండి. ఇంకా అంతేకాకుండా ఎవరికైనా లోన్స్ కావాలన్నా దయచేసి కాంటాక్ట్ చేయండి. లోన్లు కూడా ఇప్పించడము జరుగుతుంది. అది ప్రైవేట్ కానీ ఆ తర్వాత బ్యాంకు సంబంధించినవి కానీ చేయడం జరుగుతుంది. సో ఇంకా మీకు ప్రీ వీడియోస్ ఉంటే ఫ్రెండ్స్ అది నాకు చెప్పండి, లేకుంటే నాకు ఫార్వర్డ్ చేయండి, వాట్సాప్ చేయండి. ఏదైనా హౌస్ సెల్లింగ్ ఉన్నా, సైట్ ఉన్నా, ఫీల్డ్ అంటే పొలాలు ఏమన్నా ఉన్నా మాకు చెప్పండి, మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏమన్నా కామెంట్స్ మీరు పెట్టదలుచుకుంటే, ఏమన్నా సలహాలు ఇవ్వదలుచుకుంటే దయచేసి కామెంట్స్ రూపంలో ఇవ్వచ్చు. సో ఇది మంచిగా ఉంది హౌస్, దయచేసి చెక్ చేయండి. మొత్తం పూర్తిగా క్లియర్ డాక్యుమెంట్స్. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలంటే అడగచ్చు ఫ్రెండ్స్, మేము దానికి పూర్తి వివరాలు ఇస్తాము. ఇది అండి ఇప్పటి వీడియో. దయచేసి ప్రీవియస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే, దాదాపు కొంతమంది చూస్తున్నారు, కాల్ చేస్తున్నారు, కానీ సింపుల్గా మేము పలానా వీడియో చూసాము అని చెప్తున్నారు అంతేగాని ఆ టైటిల్ దగ్గర ఉంటున్న కోడ్ ఒకటి ఉంటుంది, ఎన్ఎస్ జీరోతో స్టార్ట్ అవుతుంది. ఆ కోడ్ పూర్తి వివరాలు చెప్తే వెంటనే మీకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you for watching.